నా దేశం మనదే తేజం మనదే దేశం మనదే తేజం మనదే గురుతున్న జండా మనదే నీతి మనది జాతి మనది ప్రజల మనది అందాల బంధం ఉంది నీలలో ఆత్మీయ రాగం ఉంది గాలిలో ఏ కులమైన ఏ మతమైన ఏ కులమైన ఏ మతమైన భర్తమా అంతకొకటే లేరా ఎన్ని పేదాలున్నా మాకెన్ని తేడాలున్నా దేశమంటే ఏకమోతం అంతా ఈ వేళ వందే మాతరం అందామందరం వందే మాతరం అందామందరం ம் மதே தேஜம் மனதே குருத்து மனதே நீதி மனதே ஜாதி மனதே பிரஜலண்ட மனதே அந்தம் உந்த நேலோ ஆத்மீயராகம் కులమైన ఏ మతమైనా కొకటే లేరా రాజులు అయినా పేదలు అయినా భరతమాత లేరా ఎన్ని దేశాలున్నా మాకెన్ని దోషాలున్నా దేశమంటే ప్రాణమిస్తామంతా వేళ మాతరం